అందరికీ నమస్తే. ప్రస్తుతము మన దేశంలో ప్రతిపక్షంలో ఉన్న పార్టీ పాత్ర సరైన దిశగా నిర్వహిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది మన తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. నిజానికి అసలు బీఆర్ఎస్ ఈ లోక్సభ ఎలక్షన్ల తర్వాత జీరో స్థానానికి పడిపోయిన తర్వాత ఇంకా బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, ఇంకా కేసీఆర్ పని అయిపోయింది అని అనుకున్నారు. కానీ సంవత్సరం కూడా సంవత్సరము గడవక ముందే ప్రజల్లో ఏ విధంగా స్పందన వస్తుందంటే బీఆర్ఎస్ పార్టీపై, అదేవిధంగా కేటీఆర్ నిర్వహిస్తున్న ఒక నాయకత్వాన్ని కూడా ప్రజలు బ్రహ్మరథాన్ని పాడుతున్నారు. పర్ఫెక్ట్గా కేటీఆర్ అసలు రేవంత్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకురావడం అంటే అది చిన్న మాట కాదు. ఎప్పుడైనా అధికార పార్టీ రోడ్డు మీద వచ్చిందంటే ఆ పార్టీ ఇంకా కొలాప్స్ అయినట్లే. రేవంత్ రెడ్డి మాట అక్కడ ఉన్న అధికారులు వినట్లేదు, ప్రభుత్వ అధికారులు వినట్లేదు, అక్కడున్న నాయకులు వినట్లేదు. ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో కూడా రేవంత్ రెడ్డి కూడా అర్థమవట్లేదు. నిజానికి రేవంత్ రెడ్డి ఎందుకు రోడ్డు మీదకి వచ్చిండంటే చాలామందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. కానీ పార్లమెంట్లో రాహుల్ గాంధీ ఏమని ధర్నా చేస్తుండు, అసలు పార్లమెంటు సభలు నిర్వహించి ఒక పన్నెండు రోజులు అవుతుంది. కేవలం అక్కడ మొత్తం చర్చ మొత్తము కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన చర్చ చేస్తుంది, ఆదాని మోడీ వీళ్ళిద్దరు దోస్తులు, ఆదాని దొంగ కాబట్టి ఆదానికి డబ్బులు సమకూర్చడానికి మోడీ సాయం చేస్తుండని అసలు బ్యానర్లు పట్టుకొని పోతుండ్రు, టీషర్ట్లు వేసుకొని పోతుండ్రు, అదేవిధంగా బ్యాగులు వేసుకొని పోతుండ్రు. అదే ఇప్పుడు మన తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి ఆదానికి బెస్ట్ ఫ్రెండ్, నిజానికి బెస్ట్ ఫ్రెండ్. ఇక్కడ పన్నెండు వేల కోట్ల డీల్ కుదిరించుకున్నాడు ఆదాంతో, అది బయట కూడా పడ్డది. అదేవిధంగా వంద కోట్లు కూడా బహుమతిగా కూడా ఇచ్చిండు. ఆ డబ్బులు ఏం చేసిండో కూడా ఇప్పటి వరకు ఎక్కడ కూడా తెలియదు. అసలు అదే ఆ విషయాన్ని ఇక్కడ ఉన్న ప్రతిపక్ష పార్టీ ప్రస్తుతం కేటీఆర్ నిర్వహిస్తుండు కాబట్టి ఆ విషయాన్ని బయటికి తీసుకుని రావడం జరిగింది. నన్ను ఎందుకు తీసుకొని వచ్చినావు అసలు? అక్కడనేమో రాహుల్ గాంధీ ఏమో ఫైట్ చేస్తుండు, ఎవరి మీద? ఆదాని మీద ఫైట్ చేస్తుండు. ఒక ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ కూడా జరిగింది అక్కడ. రాహుల్ గాంధీని ఒక ప్రెస్ మీట్లో మీరేమో ఆదాని మీద ఫైట్ చేస్తున్నారు కదా, ఇప్పుడేమో తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏమో ఆదానికి బెస్ట్ ఫ్రెండ్గా అయ్యి పన్నెండు వేల కోట్ల ఒక డీల్ కుదిరించుకున్నాడు అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు, కొడంగల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవి మొత్తం నిర్వహించడానికి అని చెప్తే అసలు ఆ ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీకి చెమటలు పట్టినాయి. అసలు ఏం మాట్లాడాలని కూడా తెలియదు. ఎందుకని చెప్తే కొన్ని రాష్ట్రాలలో ఇప్పుడు జార్ఖండ్లో అధికారంలోకి వచ్చింది ఇది, అక్కడ ఉన్న అక్కడున్న ప్రాంతీయ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ అక్కడ కూటమి పరంగా అధికారంలోకి వచ్చింది. ఇక్కడ అట్లా కాదు, తెలంగాణలో డైరెక్ట్గా కాంగ్రెస్ ఒక్కటే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన పార్టీ ఏ విధంగా ఉండాలి? అధిష్టానానికి పైన ఉన్న కాంగ్రెస్ పెద్దలకు అనుకూలంగా ఉండాలి. రాహుల్ గాంధీకి తెలియకుండా ఏం కూడా చేయదు. రాహుల్ గాంధీ అక్కడ ఆదాని మీద పోరాడుతుంటే ఇక్కడనేమో రేవంత్ రెడ్డి ఆదాని దోస్తులు చేసుకొని రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనే సిమెంట్ ఫ్యాక్టరీలకు, ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీలకు భూములు కేటాయించాడు. అదేవిధంగా పన్నెండు వేల డీళ్లు మొత్తం కుదిరించుకున్నాడు. వంద కోట్లు బహుమతిగా పొందిండు. వంద కోట్లు ఆదాని రేవంత్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని ఇప్పుడు కేటీఆర్ ఇక్కడున్న అసెంబ్లీలో ఈ మాటలు చెప్పిండు. అదేవిధంగా అక్కడ బ్యా అక్కడ అసెంబ్లీలో కూడా బ్యానర్లు పెట్టడం జరిగింది. ఎవరిది? ఆదాని రేవంత్ రెడ్డి దోస్తాను గురించి. దీనికి రేవంత్ రెడ్డి కాలిపోతుండు, అసలు మొత్తం కాలిపోతుండు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. అక్కడ కాంగ్రెస్ పెద్దలతోని చెంపదెబ్బలు తింటుండు. ఏం చేయాలనో అర్థమైతే లేదు అసలు. ఇక్కడి నుంచి కేటీఆర్ పర్ఫెక్ట్గా ప్రజల్లో ఉంటుండు. మనం ఈ మధ్య కనుక చూస్తున్నట్లయితే మనం ఎక్కడ కూడా ఇంత పర్ఫెక్ట్గా ఎవరు కూడా లేరు. కేటీఆర్ చాలా పర్ఫెక్ట్గా ప్రజల మధ్యలో ఉంటుండు. హైడ్రా నుంచి అదేంటి లగచర్ల బాధితుల నుంచి చాలా ప్రజలకు కానీ రైతులకు కానీ చాలా దగ్గర అవుతుండు. అసలు ప్రజల మంచిగా కూడా ఒక నాయకుడిగా చాలా షైన్ అయిపోయిండు. ఒక మాస్ లీడర్గా ఎదిగిండు. ఏమన్నా చెప్తే ఇప్పుడు మాస్ లీడర్గా ఎదిగిండు. ఇంతకుముందు IT IT minister ఉన్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటారు IT వాళ్ళు. అదేవిధంగా IT minister ఉన్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉండే. ఇప్పుడు మాస్ లీడర్గా ఎదిగిండు. ఇప్పుడు ప్రస్తుతము కేటీఆర్ని ఎదుర్కోవడం చాలా కష్టము. ఎందుకని చెప్తే మొన్న జరిగిన రేవంత్ నియోజకవర్గంలో కొడంగల్లో అక్కడ ఒక మీటింగ్ పెడితే సుమారు యాభై ఆరు వేల మంది యాభై ఆరు వేల మంది వచ్చిండ్రంట. ఒక రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనే పెడితే అసలు చాలా వరకు రాదు. ఒక ముఖ్యమంత్రి ఉన్న నియోజకవర్గంలో అక్కడ ఉన్న ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఎవరన్నా మీటింగ్లు పెడితే ఎవరు కూడా రారు, భయపడతారు. కానీ అక్కడ అందరూ వచ్చిండ్రు. ఎందుకని చెప్తే ఉంటే ఉంటాం, పోతే పోతాం. ఆ విధంగానే వాళ్ళ భూములే పోయినవి, వాళ్ళకి ఇస్తున్న రైతు బంధు లేదు, ఏవి పథకాలు కూడా ఉంటే ఉంటాం పోతే పోతామని అందరూ బహిరంగంగా బయటకు వచ్చి రే కేటీఆర్కు మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూడండి, అక్కడున్న రెడ్డిలు కూడా రెడ్డిలు కూడా అసలు కేటీఆర్కు మద్దతు ఇవ్వడం జరిగింది. భారీ బహిరంగ సభ జరిగింది. ఈ విధంగా రేవంత్ రెడ్డికి ఏం చేయాలో కూడా తోస్తలేదు అసలు. రాజ్భవన్ దగ్గరికి వచ్చి ఏమని మాట్లాడుతుండే అసలు, మేము ఆదాని ఆదాని మోడీ దొంగ దొంగ పనులకు మేము బహిరంగంగా మేము మాట్లాడుతుంటే పోలీసులు అడ్డుకుంటున్నారట. ఈ ర్యాలీ తీస్తుంటే పోలీసులు అడ్డుకుంటున్నారట. ఇప్పుడు తెలంగాణలో పోలీసుల పరిస్థితి ఏ విధంగా ఉందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నువ్వు ఒక రేవంత్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండే నిన్ను పోలీసులు అడ్డుకు అడ్డుకుంటున్నారంటే లగచర్లలో రైతుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉండింటుందో ఒకసారి అర్థం చేసుకో. అక్కడ తాండాలలో పట్టుమని ఒక ఇరవై ముప్పై మంది కూడా ఉండరు ఇప్పుడు. అసంటి టైంలో వందల మందిని పోలీసులను పంపించి అక్కడ వాళ్ళని అరెస్టులు చేసి ఎందుకు అరెస్టులు చేసిండ్రు కూడా వాళ్ళకి ఇప్పటికీ అర్థమవుతలేదు. ఆ విధమైన భారీ అసలు ఘోరమైన పరిస్థితుల్లో తెలంగాణ ఉంది. అసలు ఏ ఏ విధంగా కూడా అంత అన్ని విధాలుగా నష్టపోయింది. ప్రస్తుతం సంవత్సర కాలంలో ఎప్పుడూ లేనంత నష్టము తెలంగాణకు జరిగింది. ఏం చేయాలో తెలుస్తలేదు.
రాజ ఇది ఏ విధంగా రాజ్యాంగ పరంగానే అడ్డుకుంటున్నట. ఇప్పుడు కేటీఆర్ చేసింది కూడా ఎక్కడ కూడా తప్పు కాదు. ప్రజల్లో ఈ విధంగానే సానుభూతి వస్తుంది కేటీఆర్కు. కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్కు ఓటు వేసిన వాళ్ళు కూడా ఇది ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ ఎక్కడ కూడా తప్పు చేయలేదు. అక్కడనేమో ఆదాని మోడీని జతకడుతున్నారు, ఇక్కడనేమో అదే దోస్తాను పన్నెండు వేల కోట్ల డీలు కొడంగల్లో భూములని ఆదానికి ఇస్తే ఇక్కడ ప్రశ్నించే తప్పు ఎట్లయితుంది? ఇప్పుడు ఆదాని దొంగ అయినప్పుడు అక్కడ ఢిల్లీలోన దొంగ అవుతాడు, ఇక్కడ తెలంగాణలో కూడా దొంగ అవుతాడు. మీరిద్దరేమో ఇక్కడనేమో దోస్తాను చేసుకుంటా మంచిగా ఉంటేనేమో ఇప్పుడు కేటీఆర్ ప్రశ్నిస్తున్నాడు, మీరే కదరా బాబు దొంగ అని చెప్పింది, ఇప్పుడు దొంగ దగ్గర మీరు డీల్ ఎట్లా తీసుకుంటారు? ఆ విధంగా ప్రశ్నిస్తుంటే రేవంత్ రెడ్డికి కాలిపోతుంది. అసలు మామూలుగా కాలవడం కాదండి. అసలు ఒక ముఖ్యమంత్రి రోడ్డు మీదకి వచ్చిందంటే అర్థం చేసుకోండి ఎంత పర్ఫెక్ట్గా కేటీఆర్ అసలు ఒక ప్రజానాయకుడిగా ఇప్పుడు అయిపోయిండు. అసలు బీఆర్ఎస్ పార్టీ ఉండదు అనుకున్నారు, లోక్సభలో అసలు జీరో రావడం జరిగింది. ఆ పరిస్థితులకు అనుకూలంగా అప్పుడు రావడం జరిగింది. కానీ ఇంత తొందరగా ఒక సంవత్సర కాలంలో ఇంత అధికార పార్టీపై తిరుగుబాటు రావడానికి కేటీఆర్ కూడా ఒక ముఖ్య కారణం. అతను పర్ఫెక్ట్గా ప్రజల్లో ఉన్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకు తెలుసుకుంటున్నాడు. అసలు కళ్యాణ లక్ష్మి లేదు, ఏది లేదు, ఉద్దర మాటలు మొత్తం బంగారం ఇస్తున్నాడు, అది లేదు. నిజంగా ప్రతి ఒక్కరికి ఇది ఒకటి బాగా పడిపోయింది. ఎవరన్నా డెలివరీ అయితే అది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పిల్లలకు ఆ కిట్ ఇస్తుంది. ఆ కిట్టు ప్రతి ఒక్క ఇప్పుడు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఎవరో ఒకరు ఈ పది సంవత్సరాల్లో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా పిల్లలు పుట్టింటారు, ప్రతి ఒక్కరికి కూడా ఆ కిట్ వచ్చింటుంది. ఆ కిట్లు కూడా లేవు. అసలు ఎంత ఘోరమైన పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ తీసుకుపోయిందో చూడండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు ప్రతి పార్టీలకు అతీతంగా కేటీఆర్కు సపోర్ట్ చేస్తుండ్రు. పార్టీలకు అదే ఓరుస్తలేడు అసలు. ఇదేంది ఒక ముఖ్యమంత్రిగా, అదిగాక తక్కువ కాలంలోనే, సంవత్సర కాలంలో, ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది కదా, ఇంత తక్కువ కాలంలోనే కేటీఆర్కి ఇంత మద్దతు పెరుగుతుంది. ఒక మాస్ లీడర్గా ఎదిగిపోయిండు. అసలు ఇంతకుముందు చూడండి ఈ టీ న్యూస్ అని ఉండేది, అందులో ఎవరు కూడా చూడ చూడకుంటుండ్రి. ఇప్పుడు ఎంతమంది వ్యూవర్లు పెరిగిందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు తెలంగాణకు ఏ విధంగా ఈ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఒక్కరు ఘోరమైన బతుకు తెలంగాణ ప్రజలు బతుకుతున్నారు ప్రస్తుతం. తిప్పి కొడుతున్నాడు కేటీఆర్. పర్ఫెక్ట్ లీడర్గా అయ్యిండు, ఇప్పుడు మాస్ లీడర్గా అయ్యిండు. ఇప్పట్ల కేటీఆర్ని తట్టుకోవడం చాలా కష్టము. అందుగురించి లేనిపోని కేసులు వేస్తుండే కానీ అది కూడా ఎక్కడ కూడా చెల్లవు. ఎన్నో కేసులలో ట్రై చేసిండు కానీ ఎక్కడ కూడా చెల్లవు. దీని ఈ కేసుల విషయం మీద ఇంకొక వీడియో పెడతా. కానీ రేవంత్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చిందంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అయినట్లే. ఇక్కడ ఎప్పుడు పడిపోతుందో కూడా ఎవరు కూడా తెలియదు. ప్రభుత్వ అధికారులు కూడా ఎక్కడ కూడా కేటీఆర్ని కూడా ఎవ్వరూ డేకట్లేదు. మన తెలంగాణ భాషలో చెప్పాలంటే ఎవ్వరూ డేకట్లేదు. ఆ విధంగా అయింది రేవంత్ రెడ్డి పరిస్థితి. ఘోరమైన పరిస్థితిలోకి రేవంత్ రెడ్డి వెళ్ళిపోయింది అసలు. అందుకొచ్చే రోడ్డు మీద పడ్డాడు అసలు. ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి సెక్యూరిటీ లేకుండా ప్రజల మధ్యకి పోతే రేవంత్ రెడ్డి ఇంకా వేరేలాగా అవుతుంది పరిస్థితి. అంత కోపంగా ఉన్నారు.
ఎవ్వరు కూడా ప్రజలు నాయకులు నాయకులు తిట్టుకుంటారు, కానీ సామాన్య ప్రజలు కూడా రేవంత్ రెడ్డి కుటుంబాన్ని కూడా తిడుతున్నారు. అంటే వాళ్ళు ఎంత క్షోభానికి గురై ఉంటారు అసలు. వాళ్ళ ఇండ్లు పలగొట్టిండ్రు, వాళ్ళ ఇండ్లు కట్టుకున్న ఇండ్లు అసలు వాళ్ళు పది సంవత్సరాల క్రితం వాళ్ళే పర్మిషన్లు ఇచ్చి వాళ్ళ ఇండ్లు క పడగొడితే ఏ విధమైన బాధ ఉంటుంది అసలు, ఘోరమైన బాధ. వాళ్ళ తమ్ముడు దుర్గ వాళ్ళ అన్న దుర్గం చెరువు దగ్గర కబ్జా చేసి కట్టుకుంటే నాలుగు నెలల క్రితం ఇచ్చిన నోటీసులకు ఇప్పటికి కూడా వాళ్ళ అన్న ఇంటిని టచ్ కూడా చేస్తలేరు. సామాన్య ప్రజలనేమో సెకండ్ల సెకండ్లలో అసలు ఏమి వండుకున్న అన్నాన్ని కూడా ఆ విధంగానే చల్లి కూల్చేస్తుండ్రు. ఆ విధమైన పరిస్థితి ఉంది. అందు గురించి చూడండి, కేటీఆర్కు బ్రహ్మరథం పడుతున్నారు. చాలా తొందరగా ప్రభుత్వము కొలాప్స్ అయిపోతుంది. వాళ్ళలో వాళ్ళ గొడవ పడతారు. ఏ విధంగా ఇంతకుముందు రాజరికాన్ని ప్రజలు మొత్తం తిరుగుబాటు చేసి గద్దె దించుతుండ్రు చూడండి, ఆ విధంగా అవుతుంది తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిస్థితి.